జమ్మూకాశ్మీర్‌లో రేపు రెండో విడత పోలింగ్ జరగనుంది. ఇందుకోసం అవసరమైన అన్ని ఏర్పాట్లను ఎన్నికల అధికారులు పూర్తి చేశారు. ఇప్పటికే పోలింగ్ సిబ్బంది, ఎన్నికల సామాగ్రి, ఈవీఎంలతో బూత్ సెంటర్లకు చేరుకుంటున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు మూడు విడతల్లో నిర్వహిస్తుండగా తొలి విడత సెప్టెంబర్ పద్దెనిమిదిన ప్రశాంతంగా ముగిసింది. ఏడు జిల్లాల్లోని ఇరవై నాలుగు నియోజకవర్గాలకు జరిగిన తొలిదశ ఎన్నికల్లో అరవై ఒకటి పాయింట్ ఒకటి మూడు శాతం ఓటింగ్ నమోదైంది. రెండో విడత ఎన్నికల్లో భాగంగా ఆరు జిల్లాల్లోని ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. కంగన్, గందర్బల్, లాల్ చౌక్, ఖన్ సాహెబ్, శ్రీమాత వైష్ణోదేవి, నౌషెరా, రాజౌరి, పూంచ్ హవేలీ తదితర సున్నిత నియోజకవర్గాలకు ఈ రెండో దశలోనే ఎన్నికలు జరగనుండడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా భద్రతా సిబ్బందిని మోహరించారు. రాజౌరి జిల్లాలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. మాజీ ముఖ్యమంత్రి మరియు నేషనల్ కాన్ఫరెన్స్ నాయకుడు ఒమర్ అబ్దుల్లాతో సహా పలువురు ప్రముఖులు రెండో విడతలో ఎన్నికలు జరుగుతున్న స్థానాల్లో పోటీ చేస్తున్నారు. ఒమర్ అబ్దుల్లా బుద్గాంతో పాటు గందర్బల్ నుంచి కూడా పోటీ చేస్తున్నారు. నౌషెరా స్థానం నుంచి జమ్మూ కాశ్మీర్ బీజేపీ అధ్యక్షుడు రవీందర్ రైనా పోటీ చేస్తున్నారు. సెంట్రల్ స్టాలిన్ నుంచి జమ్మూ కాశ్మీర్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు తార్కీర్ హమీద్ కర్రా బరిలోకి దిగుతున్నారు.